వర్షాకాలంలో రాగి జావ తాగాల్సిందేనండి. ఎందుకు అంటారా? మామూలు రోజుల్లో ఓకే, వర్షాకాలంలో జీర్ణ వ్యవస్థ కాస్త మందగిస్తుందండి, మందగిస్తుంది. ఇన్ఫ్లమేషన్ కూడా బాగా పెరిగిపోతుంది, అరుగుదల తగ్గిపోతుంది. మీరందరూ అబ్జర్వ్ చేసే ఉంటారు కదా. మరి ఈ వర్షాకాలంలో ప్రత్యేకంగా రాగి జావ తాగితే జరిగే బెనిఫిట్స్ ఏంటి అంటే, నేనైతే గత 20-25 సంవత్సరాల నుంచి రోజు తాగుతానండి. వర్షాకాలం ప్రత్యేకంగా అయితే ఇంకాస్త యాడ్ చేసుకొని, అంటే కాస్త మంచి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని మరీ తాగుతానండి. ఎందుకంటారా? ఇప్పుడే చెప్పాను కదా, ఓవరాల్గా బాడీ ఇమ్యూనిటీ పడిపోతూ ఉంటుందండి. ఈ ఇమ్యూనిటీని ఇది పెంచుతుంది, పైకి లేపుద్ది. ఎందుకంటారా? యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఈ రాగుల్లో ఉంటుందండి. మంచి రిచ్ ఫైబర్ ఉంటుందండి, మంచి కాల్షియం కూడా ఉంటుంది. రీసెంట్గా జరిగిన కథే చెప్తానండి. ఈ మధ్య మన వాళ్ళు చక్కగా అందమైన రాళ్ళు, అంటే నాపరాళ్ళ స్థానంలో వచ్చేసినాయి కదా, మంచి పాలిష్డ్ స్టోన్స్ వేస్తున్నారు. మెట్లు మేంచి జారితే, అంటే ఫస్ట్ ఫ్లోర్లో జారితే 10 మెట్లు కిందకు వచ్చానండి, డామని పడ్డాను, అయిపోద్ది. మామూలుగా అయితే కాలేజీ పిల్లలకు కూడా ఈ మధ్య అయితే 2 ముక్కలు అయిపోవాల్సిందే, అంటే అయిపోతున్నాయి కూడా, అంటే అలా ఉన్నారు. కానీ నాకు ఏమీ జరగలేదండి. బోన్కు గట్టిగా దెబ్బ తగిలిందండి, మోకాలు కింద తగిలింది, కానీ ఏమీ కాలేదు. అంటే ఆ కాల్షియం అండి, ఆ రిచ్ కాల్షియం నన్ను కాపాడిందని నాకైతే అర్థమైపోయింది. అంటే తినేసి కూర్చోను, జనరల్గా మీకు తెలుసు, వాకింగ్ వర్కౌట్ ఏదో చేస్తూ ఉంటాం కాబట్టి. సో దయచేసి ఇదొక రీజన్ కాదు, ఇదొకటే కాదు, ఇంకా రిచ్ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ అనేది ఈ వర్షాకాలం మనకి ఎంత అవసరం అనేది మీకు తెలుసు. రిచ్ ఫైబర్ అనేది గట్టుని హాయిగా ఉంచుద్ది, శుభ్రంగా ఉంచుద్ది, సుఖంగా ఉంచుద్ది. అందుకే ఈ రాగి జావని ఇంతగా నేను ప్రమోట్ చేస్తున్నా. మిగిలిన వాళ్ళందరూ ఏదేది ప్రమోట్ చేస్తారో మీకు తెలుసు, ఏమొస్తుందో నాకు తెలుసు. మరి రాగుల కంపెనీల వాళ్ళు నాకేమీ ఇవ్వరండి, అయినా కానీ ప్రమోట్ చేస్తున్నానంటే మనందరి ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో దయచేసి ఈవినింగ్ ఫుడ్ పూర్తిగా మానేసి, నాకు నిద్ర పట్టట్లేదండి కడుపు నిండా అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా, ఫుల్గా తాగేయండి రాగి జావ. పక్కన కొద్దిగా నట్స్ పెట్టుకోండి, 7-8 లోపే తాగేసేయండి, హాయిగా నిద్ర పడుతుంది, ఇన్ఫ్లమేషన్ పోతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఎముకలేమో మంచి దృఢంగా గట్టిగా ఉంటాయి. ఇక రిచ్ ఫైబర్, పొట్ట హాయిగా ఉంటుంది, బుర్ర కూడా హాయిగా ఉంటుంది, ఒళ్ళొచ్చే అవకాశం ఉండదండి. అది కూడా గుర్తు చేస్తున్నాను. కొవ్వుని చక్కగా కరిగించేస్తుంది, మీకే తెలిసిపోతుంది. తాగిన తర్వాత చెప్పండి. ఒక రాగులేనా అంటే ప్రస్తుతానికి రాగులు ఇంకా చాలా ఉన్నాయి, ఈ తృణధాన్యాలు అన్నీ మంచివే, రిచ్ ఫైబర్ ఉన్నవి మంచివే. ఇక ఎలాగో జావ తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయినప్పుడు అందులో కాస్త వామ్మో, కాస్త జీలకర్ర, కాస్త పుదీనాను ఇలాంటివి యాడ్ చేసుకోండి. కాస్త ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కాస్త మజ్జిగ పెరుగు కూడా వేసుకోవచ్చు. ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలండి. మందు తాగే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు చూడండి, మా ఇంట్లో అయితే అలాగే ఎంజాయ్ చేస్తాం. కాకపోతే మందు కాదు, జావా. ఈవినింగ్ టైం చక్కగా కూర్చొని మాటలు చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తాం. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి నేను ప్రమోట్ చేస్తున్నాను. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఫాలో.